మల్టీ స్టార్ మన్మథరాజా హీరో.
కానీ
వీళ్ళందరూ నా టికెట్ల కోసం కొట్లాడుకునే రోజు వస్తుంది.
500
లేవు, రూపాయి కూడా లేదు. మల్టీ స్టార్ మన్మథరాజా, ఇగో నా పేరు. రూపాయి లేదన్నా నా కాడ చాయ్ అంటావు.
500.
చాయ్ కాదు, అందరికి పాలు పోస్తా. టికెట్ తీసుకున్నావు అన్న?
పబ్లిక్ గూగుల్ నా కొడుకులు ఉన్న వాస్తవం చెప్తున్నా. ఇప్పుడు మీరు నచ్చుకున్న నచ్చకపోండి బ్రదర్.
వీళ్ళందరూ నా టికెట్ల కోసం కొట్లాడుకునే రోజు వస్తుంది.
వచ్చిందా?
వస్తుంది
ఎప్పుడు?
అతి త్వరలో.
అయితే ఒక 500 బడి.
నాకాడ లేవు,
ఇది కెమెరా ఉంటది, మీకు తెలీదు, మీరు అనుకుంటారు నవ్వుతుండ్రు. 500.
లేవు, రూపాయి కూడా లేదు.
వాళ్ళు అసలు వాళ్ళే. ఓ 500 పెడితే అందరు వచ్చారని ఎదురు చూస్తున్నారు. ఎవరు అసలు హీరోలు ఇప్పుడు? ఎందుకంటే టిక్ టాక్లు, గిక్ టాకులు, ఆ టాకులు, ఈ టాకులు వచ్చినాయి. ఇప్పుడు ఏ టాకులు కన్నదాలు తెచ్చావు? ఈ కన్నదాలు
నాకు ఏ టాక్ లేదు, ఉన్నది ఒకటే.
నా బండి కాడ వీరాపో రెబల్ స్టార్ నా బండి కాడ వీరాపో ఎంత ఖరీదు చూపిస్తా. ఈ ఏ టాకులు తెచ్చిన ఈ అద్దాలు
ఇది కేవలం 100 రూపాయలు. 100 రూపాయలు.
100 రూపాయలు తెచ్చి అన్నా అన్నా 100 రూపాయలు లైట్ కూడా పోతుందిలే, అయిపోయింది.
50 50.
నువ్వు ఏ బార్ స్టార్ కావాలనుకుంటున్నావు ఇప్పుడు? ఏ bar star?
Multi star
Multi star.
Manmatha Raja.
ఇగో ఈడ ఉంది మల్టీ స్టార్ మన్మథరాజా.
వా తప్పని కొట్టను అన్నా,
ఇగో నా పేరు.
ఇగో సినిమా హీరో ప్రేమదాస్ సినిమా.
కొట్టను కొట్టను.
ప్రేమదాస్ సినిమా తీస్తాడంట. తీసిండు సినిమా హీరో.
ఇప్పుడు ఎంతమంది ఉంది తెలుసా? మొత్తం చాయ్ చెప్పు.
రూపాయి లేదన్నా నా కాడ చాయ్ అంటావు. బిగ్ బాస్ పోయి వచ్చిన తర్వాత చాయ్ కాదు, అందరికి పాలు పోస్తా.
అందుకని 500
బిగ్ బాస్ పోయి వచ్చిన తర్వాత అందరికి చాయ్ కాదు పాలు పోస్తా.
నీకోసం తెలుసా, అడక తింగుంటాను కూడా వేస్తాను ఆ సిగ్నల్లో.
మోయిపోయిరా మోయిపోయిరా.
పక్కోడు పోతుంటే డబ్బులు ఇస్తాడు, ఒరే నువ్వు పోయి బోధిన పోరాని.
నాకు అలా డబ్బులు కూడా లేవన్నా.
నువ్వు అయితే నువ్వు ఏడ ఏంటిది ఇది? ఈ కటౌట్ ఏంటిది?
కట్అవుట్ ఏడు నుంచి వచ్చిన డబ్బులు?
బిగ్ బాస్ సీజన్ 9 కు నాకు అవకాశం ఇవ్వాలి.
ఓ నాయనో, నా ఇల్లు దాన్ని పట్టుకున్నారు, లోపలికి కూడా పోనీరు. నీకు దండం, నమస్కారం.
డబ్బులు లేకుండా హీరో చెప్పరా అనరా, డబ్బులు లేకుండా ఆలేమను చెప్పరా, డబ్బులు లేకుండా కాలేమని.
టికెట్ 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 తీసుకున్నావా? టికెట్ తీసుకున్నావా అన్నా?
ఒక్క నిమిషం, నువ్వు దేంట్లో స్టార్ అయినావు ఇప్పుడు దాకా? ఇప్పుడు దాకా
మినిమం డిగ్రీ.
కావాలని ట్రై చేస్తున్నా.
డిగ్రీ ఎవరే ఏడా ఎవరు తెలుసు నీకు?
సినిమా ఇండస్ట్రీ ఎవరు తెలవకనే ఇక్కడ కూర్చున్నా.
పార్క్ అన్నా.
నాకు తెలిసిన వాళ్ళంతా వీళ్ళే వీళ్ళే.
పార్క్ కాడ కూర్చుంటే వాళ్ళు ఇచ్చే 10 రూపాయలు కూడా నీకు ఇయ్యరు. లోపల 10 రూపాయలు
నేను డబ్బుల కోసం అడుగుతలే. నేను ఎవరిని కూడా
అయితే మొత్తాన్ని పప్పు చెప్పి.
ఒక్కరిని కూడా ఒక్క రూపాయి అడగలే నేను.
అవునా?
నీ కేవలం నేను లోపలికి పోయిన తర్వాత ఓట్లేసి గెలిపించండి అని చెప్పి అడుగుతున్నా.
ఇతను ఎవరు నాకు తెలియదు బ్రదర్. నేను కూర్చొని మాట్లాడడం కేవలం మాట్లాడుతున్నా అంతే. నాకు పబ్లిక్ చేయాల్సిన అవసరం లేదు. చూడు, ఇప్పుడు మాట్లాడుతున్నా. ఇట్లా కాదు, ఇది పద్ధతి కాదు. నీలో టాలెంట్ ఫస్ట్ బయట చూపించి దాని తర్వాత నీ నిరసన తెలియపరచు.
నాలో ఉన్న టాలెంట్ చూపించడం కోసమే బిగ్ బాస్ సీజన్ 9 లో పోతున్నా.
చూపి లై లై ఒకసారి, లై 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 చూపి ఒకసారి.
డైలాగే రాదు.
ఏరు మామ డాన్స్.
చూడాలి కదా.
నేను తప్పనుకోవద్దు బ్రదర్, నేను ఏదో
డ్యాన్స్ రా.
ఏం చూపించారు?
కరెక్ట్ మాట్లాడినా.
ఒకసారి డ్యాన్స్
అసలు ఏదో ఊరు తెలియదు నాకు చూడు, నా అమ్మ సాక్షి ఎవడో తెలియదు. ఇట్లా మాట్లాడితే నేను వచ్చి మాట్లాడుతున్నా. నేను డ్రైవర్ని, 16 సంవత్సరాల డ్రైవర్ నేను, బల్కంపేట ఉండేది.
మావా, నీకు టాలెంట్ చూపించి బయటకు
నేనా?
నాకైతే డాన్స్ రాదు.
లేదు
నువ్వు అల్లు అర్జున్ డ్రైవర్ చేసినావు కదా.
అవును.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా?
12 అవి కాదు బ్రదర్.
ఫ్లవర్ నీ అమ్మ తగ్గేదాలే.
ఎక్కడ తగ్గవు?
అస్సలు తగ్గదు.
నిరాహార దీక్షలో కాక నిరాహార దీక్షలో నిరాహార దీక్షలో నిరాహార దీక్షలో.
ఎక్కడ తగ్గవు? నువ్వు ఎక్కడ తగ్గవు చెప్పు. ఏం చేసినావు? నేను మాట్లాడి తప్పే ఉంటుందా చెప్పనా?
Thank you, love you, love you అన్నా, I love you.
నేను వదిలేసా. వీళ్ళు ప్రతి ఒక్కరు వచ్చి నాకంటే టాలెంట్
అటు రా, అటు రా, అటు రా,
Nalgonda బిడ్డ, కూలి బిడ్డ, మల్టీ
పడతా కానీ నాకంటే అందగాళ్ళు కాదు వీళ్ళంతా.
అటు రా, అటు రా.
స్టార్ మన్మథరాజా హీరో.
కానీ
ఆగనా?
చూస్తున్నానా?
దాని మీద కూర్చోమని పడుకో.
పండుకో పండుకో.
ఏ పనుకోకూడదన్నా, పనుకోకూడదన్నా,
కాదు కాదు, ఇక్కడ పండుకో చెప్తా. ఉంది లెక్క ఉంది దానికి.
ఓ అన్న అన్న వదిలి వదిలి అన్న, ఏమి వద్దు
వద్దాను,
అది చెప్పి
నాకాడ లేవన్నా, అందుకనే పోతానా.
అన్న, ఫ్లెక్స్ తొక్కదు నువ్వు.
వీళ్ళందరూ పాపం నీ కోసం చూడు ఎంత బాధపడరు తెలుసా.
ఏ మాట చేసుకున్నావు సరే, దాన్ని తొక్కనా?
ఇప్పుడు నీ వీడియో చూడు ఏమొచ్చి ఏమంటుంది తెలిసినా?